Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము Amaravati లోని పెనుమాక రిజర్వాయర్ నిర్మించే ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. ఈ రిజర్వాయర్ వచ్చేసి 190 ఎకరాల్లో 0.1 TMC కెపాసిటీ అయితే ఉంటుంది.
ప్రెజెంట్ పెనుమాక రిజర్వాయర్‌కి సంబంధించిన పనులొచ్చేసి ఈ లొకేషన్‌లో అయితే జరుగుతున్నాయి. ఈ మొత్తం రిజర్వాయర్ 190 ఎకరాల్లో అయితే ఉంటుంది. మీకు ఏదైతే కెనాల్ కనిపిస్తుందో, ఆ కెనాల్ కూడా ఈ రిజర్వాయర్‌లో అయితే కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత ఒక సింగిల్ కెనాల్‌గా ఇప్పుడు ఎలా అయితే సింగిల్ కెనాల్‌గా ఎళ్తుందో, ఆ సింగిల్ కెనాల్‌గా మనకి ఉండవల్లి దగ్గరున్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ వరకైతే వెళ్తుంది. ప్రెజెంట్ ఇక్కడ పెనుమాక రిజర్వాయర్‌కి సంబంధించిన డీప్ ఎక్స్కవేషన్ పనులైతే జరుగుతున్నాయి కంటిన్యూయస్‌గా. చాలా స్పీడ్‌గా అయితే మొదలైనయి ఈ పనులు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎంవీఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళైతే దక్కించుకున్నారు. దాదాపు 33 అడుగుల డెప్త్ వరకు డీప్ ఎక్స్కవేషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడండి, భారీ ఎత్తున డంపర్లు గాని, ఎక్స్కవేషన్‌కి సంబంధించిన మిషనరీస్ అయన్నీ పనిచేస్తున్నాయి ఈ ఏరియాలో మొత్తం. ఈ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి గ్రావిటీ కెనాలు అలాగే పెనుమాక దగ్గర ఈ రిజర్వాయరు 2 కలుపుకొని దాదాపు 315.39 కోట్ల రూపాయలతో ఎంవీఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకొని పనులైతే చేస్తున్నారు. ప్రెజెంట్ ఏరియా వైపు భారీ ఎత్తున డీప్ ఎక్స్కవేషన్ పనులైతే జరుగుతున్నాయి. చాలా ఎక్స్కవేటర్స్ అయితే కనిపిస్తున్నాయి. అలాగే డంపర్స్ కూడా తీసుకొచ్చారు చాలా వరకు. ఈ ఏరియా వైపే కాకుండా అటుపక్క కూడా చాలా ఏరియాల వైపు కంటిన్యూయస్‌గా పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే నాకు ఇక్కడ బాగా నచ్చిన విషయం ఏంటంటే, ఇక్కడ ఏయైతే పెద్ద పెద్ద చెట్లున్నాయో ఆ చెట్లని నరికి పక్కన పడేయకుండా ట్రీ ట్రాన్స్‌లొకేషన్ అయితే చేస్తున్నారు. ఎంవీఆర్ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు, అలాగే ఏడీసీఎల్ వాళ్ళు ఇద్దరు కలిపి ఇక్కడ ఉన్న చెట్లని మొత్తం కాపాడుకుంటూ అయితే వస్తున్నారు.